వాళ్ళు అతనిని కుర్చీ తాతా అని పిలిచేవారు. పేపర్ మీద రాసిన హోదా కోసం కాదు, పురస్కారాలు కోసం కాదు, విజ్ఞప్తులు కోసం కాదు. కాని ఈ ప్రపంచమే అతనికి ఆ పేరు ఇచ్చింది. ఒక మనిషి, ఒక కుర్చీ, మరియు ఆవిర్భావం, గాలి తీరును మార్చివేసే శక్తి. ఆతను ఒక గదిలో అడుగుపెట్టినప్పుడు, సంభాషణలు ముగియలేదు. వీటిని వదిలివేయాల్సి వచ్చింది. నవ్వులు మృదువయ్యాయి. కళ్ళు శ్రద్ధగా అతనిని అనుసరించాయి. మాటలు కాస్త మెల్లగా మాట్లాడబడ్డాయి. ఆతను శబ్దం పెంచలేదు. అతనికి అవసరం కూడా లేకుండా. అధికారం అతనితో నడవలేదు. అది అతని పక్కన కూర్చుంది. ఆ కుర్చీ సాధారణ రాతి మరియు లోహం కాదు. దానిలో కథలు ఉన్నాయి, తీర్మానాలు ఉన్నాయి, పరిణామాలు ఉన్నాయి. ప్రజలు చుట్టూ జాగ్రత్తగా మాట్లాడేవారు. కొంతమంది ధైర్యంతో, కొంతమంది జాగ్రత్తగా, కొంతమంది దాచిన భయంతో. అతను గౌరవాన్ని అడగలేదు. గౌరవం అతడిని ముందే వెతికింది. శక్తి నిశ్శబ్దంలో విరాజిల్లింది. బలాన్ని మౌనం ప్రదర్శించింది. ఇతరులు నిలబడుతుండగా, తమ శక్తిని ప్రదర్శించడానికి ఆతను కూర్చుని ఉన్నాడు. మార్పు రాకుండా, పరీక్షించబడకుండా, ప్రశ్నించబడకుండా. సమయం గడిచింది. ముఖాలు మారిపోయాయి. కళ్ళు, మాటలు వచ్చాయి, పోయాయి. కాని కుర్చీ అదే ఉంది. మరియు అతను కూడా. ఇప్పటివరకు. ఈ రోజు, గది పెద్దగా, మృదువుగా, ఖాళీగా ఉంది. కుర్చీ వదిలివేయబడింది. ఖాళీగా ఉంది. కుర్చీ తాతా ఇక లేరు. చలనం లేకుండా రాజ్యం చేసిన మనిషి చివరికి లేచాడు. కోపంలో కాదు, ఆజ్ఞలో కాదు, కానీ శాంతిలో. అతను ప్రసంగాలు లేకుండా వెళ్ళాడు. హెచ్చరికలు లేకుండా, చివరి ఆజ్ఞలు లేకుండా. పక్కన ప్రతిధ్వని ఏమీ లేదు. కేవలం మౌనం మాత్రమే ఉంది. మాటలకు కన్నా గట్టిగా మాట్లాడే మౌనం. కుర్చీ అదే చోట ఉంది. కానీ కొన్ని ముఖ్యమైనది తప్పిపోయింది. వారి భారము లేచింది. ఆకర్షణ మాయమైంది. ప్రజలు ఇప్పటికీ దానిని చూసి ఏదైనా జరగాలని ఆశిస్తున్నారు. ఏమీ జరుగదు. ఇదే విధంగా పౌరాణికులు తాము తెలిసే విధంగా ప్రకాశిస్తారు. శబ్దం ద్వారా కాదు, అలగింపు ద్వారా కాదు, కానీ గాయపాటు ద్వారా. పౌరాణికులు ఈ ప్రపంచం విడిచిపెట్టిన తర్వాత చనిపోవు. వారు మరవబడినప్పుడు మాత్రమే చనిపోతారు. ఈ జ్ఞాపకం మరవదు. కుర్చీ తాతా జీవించేవారు. కుర్చీ తాతా శక్తిలో విశ్రాంతి తీసుకోండి. కుర్చీ గుర్తు చేసుకుంటుంది.